ఈ వారము వాక్యం విన్నామంటే ఎంతో కొంత మనలో ఏమన్నా చెప్పండి, చెప్పట్లేదు. మార్పు రావాలి. పోయిన సంవత్సరం ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉంటుంది. మన ఇల్లు, మన ఇంట్లో సామాన్లు ఏమైనా పెరిగితే పెరగవా? నీ బీరువాలో ఏంటి బట్టలు పెరిగితే పెరగవా? పెరిగితే పెరగవా? పోయిన జనవరికి ఏ బట్టలు ఉన్నాయో మళ్ళా వచ్చే జనవరికి అయ్యే బట్టలు ఉంటాయా? బట్టలు పెరిగితే పెరగవా? జాకెట్లు పెరిగితే పెరగవా? ఏమండి ఆభరణాలు పెరిగితే పెరగవా? చెప్పాలా? మరి అవి పెరిగినప్పుడు నీ భక్తి విషయంలో మార్పు ఎందుకు రావట్లేదు? నీ భక్తిని ఎందుకు పెంచుకోవట్లేదు? నీ విశ్వాసాన్ని ఎందుకు పెంచుకోవట్లేదు? మార్పు రావాలి. వాక్యం విన్నంటనే మార్చుకోవడానికి ఏమైనా ఉంటే, మార్చుకోవడానికి దేవుడు నీతో ఈరోజు ఏమైనా మాట్లాడితే ఖచ్చితంగా నువ్వేం చెప్పండి, ఆ మార్పుకి అవకాశం ఇవ్వాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నాది కాదు, నాది కాదు, నాది కాదు అనుకున్నావా? నువ్వు ఎంత సంపాదించు, నువ్వు ఎంత ఏంటి ఎంత కూడబెట్టు, చనిపోయిన మరుక్షణము ఎక్కడికి వెళ్ళిపోతా చెప్పండి? నరకానికి వెళ్ళిపోతాను. గుర్తుపెట్టుకుని పోయిన వారం ధనాపేక్ష గురించి వాక్యం చెప్తే నీకు మాట చెప్తాను. ఏమాట? నీ పొరుగు వానిది ఏది ఆశించుకో, ఆఖరికి నీ భర్తదైనా చెప్పాను లేదా? మరి ఎంతమందితో దేవుడు మాట్లాడో తెలియదు కానీ ఒక ఆవిడ ఉంది, ఈ వాక్యం నాది కాదు, నాది కాదు, నాది కాదు తోసేస్తుందంట వాక్యం. ఎవరండి అని అడగ జరిగిన సంఘటన సొల్లుకోపులు చెప్పడం నేను ఇక్కడ లేను, యథార్థ చెప్తాను. అయితే నేను మరలా ఎందుకో అంటే ఆ మాట మరలా లాస్ట్లో కూడా చెప్పాను. లాస్ట్లో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఆమెతో మాట్లాడాడు. ఆమె అంది, నన్ను అడిగింది, ఇలా అయ్యగారండి నేను చిన్న తప్పు చేశాను, ఈరోజు దేవుడు నాతో మాట్లాడు, మా ఆయన డబ్బులు నేను తీసేసాను. ఎవరు డబ్బులు తీసిందంట? చెప్పకుండా మీ ఆయన్ని తీసేసిన, చెప్పకుండా నీ భార్య డబ్బులు తీసేసిన, చెప్పకుండా మీ చిన్నాన్న డబ్బులు తీసేసిన, చెప్పకుండా ఏమండి నీ నీ బిడ్డల డబ్బులు కాసేసినా, నేను చెప్తున్నా బలిపెడి ఉంది, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. ఆమె కనిపించిందంట, తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, ఇది తప్పు అని దేవుడు మాట్లాడుతున్నాడంట. నాతో అంది, అయ్యా నన్ను ఏం చేయమంటారు అని అంది. నేను ఆ చెల్లితో అన్నాను, అమ్మా నేను చెప్పినట్టు చేయి, అమౌంట్ ఎంతంటే పెద్దదే అయ్యగారు. అమౌంట్ ఎంతంటే పెద్దదే, ఎక్కువే అంట. నేను అన్నాను, అయితే అమౌంట్ మీ ఆయనతో చెప్పుకో, అయ్యా నీ దగ్గర నేను డబ్బులు నీకు తెలియకుండా తీసాను, ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమిస్తావని అడుగు, మీ ఆయన క్షమిస్తాడు, క్షమిస్తే ఆ పాపాన్ని ఒప్పించుకున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ చెల్లి వెళ్ళింది, ఇంటికి వెళ్ళింది, తన భర్తతో చెప్పింది. తన భర్త అనుకున్నాడు, ఓ వందో ఇరవై తీసి ఉంటుంది మా ఆవిడ అనుకున్నాడు.
ఆ చెల్లి ఒప్పుకుంది, ఆ తమ్ముడు క్షమించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. డబ్బులు ఎంత అడగండి, ఆ చెల్లి నాకు చెప్పింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మరొకసారి చెప్దాం గట్టిగా. వాక్యము నీతో మాట్లాడాల, వాక్యము నీలో మార్పుడు తీసుకుని రావాలా, వాక్యము నీలో ఏంటి క్రియ జరిగించాలా. అందుకని దేవుడు అన్నాడు, ఇదిగో మీరు వినువారు మాత్రమే ఉంటే ప్రయోజనము ఏమీ లేదు. ఏటకెళ్ళామండి ఏటకెళ్ళామండి అంటే ఏమి వెళ్ళావు? వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? మొన్న ఒక ఆయన అడిగాను, ఏటకెళ్ళారంటే వెళ్ళాము కానీ వల వేయలేదంట. వెళ్ళాము కానీ వల వేయలేదంట. వెళ్ళినోడు ఏం చేయాలా? వల వేయాలి. వెళ్ళినోడు ఏం చేయాలా? ఏంటి సంద్రం అంతా తిరగడానికి వెళ్ళి నువ్వు లేదా షికారు చేయడానికి వెళ్ళావా? ఏదో టైంలో ఎక్కడో చోట వల వేస్తేనే నీవు నిరీక్షణతో ఎదురు చూస్తున్న ఆ నిరీక్షణకి నా తండ్రి ప్రతిఫలం ఇస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. వినండి పిల్లరా, విన్న దానిని క్రియలలో చూపించాలి. చాలా మంది క్రియలలో చూపించడం లేదు. మరొక జాగ్రత్త చెప్తాను, మరొక జాగ్రత్త చదవండి. మార్కు సువార్త పదమూడో అధ్యాయము, మార్కు సువార్త పదమూడో అధ్యాయము ముప్పై మూడో వచనము. ఏం పడాలంట? జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రార్థన విషయంలో ఎలా ఉందో చెప్పండి. మనము చెప్పాలి చెప్పాలి వెనకాల నా వైపు చూడాలి, నా వైపు చూడాలి. ప్రార్థన విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలి. గుర్తుపెట్టుకుని ఇప్పుడు ప్రార్థన లేకపోతే క్రైస్తవుడు సచ్చినోడితో సమానం. ఒక ఒక బుడ్డి వెలగాలంటే, దీపము బుడ్డి వెలగాలంటే లోపల ఆయిల్ ఉండాలి, ఖచ్చితంగా ఆయిల్ ఉండాలి, ఒత్తోటి ఉండాలి. ఏమండి, ఒక పక్షి ఎగరాలంటే అండి, ఒక పక్షికి రెండు రెక్కలు ఎలాగైతే అవసరమో, ఏమండి ఏమండి ఆ యొక్క క్రైస్తవుడి లోకములు వెదగాలంటే ప్రార్థన ఎంత అవసరమో వాక్యము కూడా అంతే అవసరము. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను వాక్యము వినను, ప్రార్థన ఒకటే చేస్తానంటే ఖచ్చితంగా పడిపోతాం. లేదు నేను వాక్యం వింటాను ప్రార్థన చేయనంటే ఖచ్చితంగా పడిపోతాం. రెండు కూడా క్రైస్తవునికి అవసరము. వాక్యము దేవుడు నీతో మాట్లాడితే, వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడితే, ప్రార్థన ద్వారా నువ్వు మోకాలేసి దేవునితో మాట్లాడేది ప్రార్థన. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రార్థన విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. సమూయేలు అంటాడు, సమూయేలు గ్రంథంలో, ఇదిగో నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయకపోతే నేను సచ్చినోడితో సమానం, నేను చచ్చిపోయినట్టే, నేను పాపం చేసినట్టే అంటాడు. అంటే ప్రార్థన చేయకపోతే ఏం చేసినట్టు? పాపం చేసినట్టు. ఎన్నో రాత్రులు మనము ప్రార్థన చేయకుండా పడుకున్న రాత్రులు ఉన్నాయి. బలహీనంగా ఉండిపోయి నీరసంగా ఉందని చెప్పేసి ఏమంటే అన్ని పనులు చేస్తాం, కానీ ఏం చేయం చెప్పండి? అలసిపోయామని ప్రార్థన చేయము.
ఏంటి నడుము నొప్పిగా ఉందని ప్రార్థన చేయము, కాళ్ళు పీకుతున్నాయని ప్రార్థన చేయము, ఇబ్బందిగా ఉందని ప్రార్థన చేయము. బైబిల్ సెలవిస్తుంది, సమూయేలు అన్నాడు, ఇదిగో ప్రార్థన చేయకపోతే నేనేం చేసినట్టు? పాపము చేసినట్టు. క్రైస్తవుడు ఏమిటి? మెలకువగా ఉండాలి. అందుకంటున్నాడు జాగ్రత్త పడుడి. ఏ విషయంలో జాగ్రత్త పడాలి? ప్రార్థన విషయంలో జాగ్రత్త పడాలి. నువ్వు అనుకున్న ప్రతి దానిలో వినబడిన దేవుడు నీకు చేస్తున్న ప్రతి విషయంలో కూడా ప్రార్థన లేకుండా ఒక అడుగు ముందుకేయడానికి వీల్లేదు. వ్యాపారం చేస్తున్నావా? ప్రార్థన మొదట ఉండాలి. పెళ్లి చేస్తున్నావా? ప్రార్థన మొదట ఉండాలి. ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నావా? ప్రార్థన మొదట ఉండాలి. ప్రార్థన లేకుండా ఏది నువ్వు మొదలు పెట్టడానికి వీల్లేదు. ప్రార్థన ఎలాంటిదంటే పిల్లరా, ఎంత గొప్ప కార్యాన్ని చేయగలరు. గడిచిన వారము ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఒక ఆయన మాకు ఫోన్ చేశాడు ప్రార్థన రమ్మని. ఒక ఆయన ఫోన్ చేసి ప్రార్థన రమ్మంటే అప్పటికి మేము ఇంటి దగ్గర వచ్చిన సమస్యతో బాధపడుతున్నాం. సమస్యతో బాధపడితే అవతలెక్తున్నాం, వస్తామండి కొంచెం లేట్ అవుతుందని చెప్పాను. ఈలోగా ఆయన ఫోన్ చేసిన అరగంటకి ఈ సమస్య క్లియర్ అయ్యింది. ఆ వెళ్దామని చెప్పేసి సంఘ పెద్దలు మేము కలిసి వెళ్తున్నాం. రమారమ దగ్గరికి వెళ్ళిపోయాము, బోటు దగ్గరికి వెళ్ళిపోయాము. అవతల వైపు కుర్రోడు ఫోన్ చేసి, ఆ బోటు గల కుర్రోడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అన్నాడు, అయ్యారండి వేరే పాస్టర్ గారు పక్కనుంటే ఆయన వచ్చాడండి, ఆయన మాకు దగ్గరండి, ఆయన ప్రార్థన చేస్తున్నాడండి, మీరు ఎంతవరకు వచ్చారు? మేము దగ్గర వరకు వచ్చాం, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం అన్నాం. మీ సంఘ పెద్దలు మీరు ఏమి అనుకోనంటే రండి, మీరు బాధపడతారేమో కదా అన్నాను. నేనంటాను, వేరొకరు ప్రార్థన చేస్తే మేమెందుకు బాధపడతాం? వేరొకరు బోటు తిరిగి వచ్చి ప్రార్థన చేస్తే మేము బాధపడితే మేము క్రైస్తవులు ఎలా అవుతాం? కాబట్టి మా సంఘ పెద్దలు ఏమి బాధపెట్టరు, వచ్చి ప్రార్థన చేస్తానని చెప్పేసి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళాం. ఈలోగా వెళ్ళేసరికి ఆయన బోటు మీద ఉన్నాడు, వేరొక ఆయన బోటు మీద ఉన్నాడు. అప్పటికి మా సంఘ పెద్ద అన్నారు, సంఘ పెద్దలో ఒక ఆయన అన్నాడు, ప్రసాద్ గారు, అయ్యగారు మనం ఆయన ఉన్నాడు, మనం ఎలా వెళ్తాను? అసలు విషయం చెప్పలేదు. ఆయన అన్నాడు, మీ సంఘ పెద్దలు ఏదైనా అనుకుంటారేమో, అందరిలాంటి సంఘ పెద్దలు ఏం కాదు అనుకోవడానికి, స్వార్థంతోనూ అసూయతోనూ ఏంటి వేరే రకమైన సంఘ పెద్దలు కాదు మా వాళ్ళు, అలాంటివి ఏం పట్టించుకోరు, ప్రార్థన చేద్దామని చెప్పేసి నేను అన్నాను. నేను అన్నాను మా వాడితో, పర్లేదు ఆయన ప్రార్థన ఆయనదే, వాళ్ళు కోరుకున్నారు కాబట్టి లేట్ అయినా మనం కూడా ప్రార్థన చేద్దాం, దేవుడు ఏదో ఒకటి చేస్తాడని చెప్పేసి అనుకున్నాం. మొదట వాళ్ళు ప్రార్థన చేశారు, వెనకాల మేము వెళ్ళి ప్రార్థన ప్రార్థన చేసాము. కానీ మా వాడు మాత్రం ఈ మాట అలా చేయకూడదు, మేము అలా చేయకూడదు, పోన్లే ఏదోటి అయిపోయింది ప్రార్థన చేయొచ్చు. ఏటకి వెళ్ళలేదు. ఇంకా తర్వాత రోజు ఏటకి వెళ్ళలేదు. ఒక భయంకరమైన సంగతి జరిగింది. ఆ బోటు ఇరిగిపోయింది. బోటు తెరలోనే తెరలోనే రెండు ముక్కలు అయిపోయింది, పాత బోటు. ఇప్పుడు మేము ప్రార్థన చేయడం వల్ల ఇరిగిపోయిందా, లేకపోతే వాళ్ళు ప్రార్థన చేయడం వల్ల ఇరిగిపోయిందా అర్థం కాదు.
చాలా అండి. ఆ తర్వాత ఈ సోమవారం రాత్రి ఒక పాస్టర్ గారు వాళ్ళ అబ్బాయికి బాగలేదంటే ప్రార్థన చేయడానికి వెళ్ళాం. ఆ కుర్రోడు కాలేజీకి వెళ్ళట్లేదు, కాలేజీకి వెళ్ళంటున్నాడు. అసలు అసలు నేను కాలేజీకే వెళ్ళంటున్నాడు. చాలా డబ్బులు ఖర్చు పెట్టేసి ఆ పాస్టర్ గారు ఆయన పిలిస్తే ప్రార్థన చేయడానికి వెళ్ళాం. అక్కడ ప్రార్థన చేసి ఆ తమ్ముడు కొన్ని మాటలు చెప్పి ఆమె అన్నాడు అంతే. ఆమె అనగానే ఈ వార్త వచ్చింది. తమ్ముడు ఫోన్ చేసాడు, ఇలాగండి అని. చాలా బాధ అనిపించింది. వచ్చాను, చాలా బాధతో వచ్చాను. ఏంటి ప్రభా ఇలా జరిగింది, ఎవరి ప్రార్థన ఇంకా మనం చెప్పలేము, డిసైడ్ చేయలేము అనుకున్నాము. అనుకో చాలా బాధతో ఉండేసరికి అప్పటికి ఇంటికి వచ్చేసరికి పాస్టర్ గారు అన్నారు, ఇగో పలానా పలానా వ్యక్తి మిమ్మల్ని ప్రార్థనకు పిలిచాడు, పలానా సంఘస్థులు వాళ్ళు, వాళ్ళ పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేశాడంట, ఇంకొకరు వచ్చి ప్రార్థన చేశారంట, ఒక చేప అయినా పడలేదంట, మిమ్మల్ని రమ్మన్నారు అని. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నాకు ఎలా ఉంటుంది? ఇదేంట్రా బాబు, ఇక్కడ ప్రార్థన చేస్తేనే ఎవరి వల్ల జరిగిందో తెలియదు. నేను పాయింట్అవుట్ చేయను, పాయింట్అవుట్ చేయడానికి మనము సరిపోం. సరే, ఇప్పుడు ఏం చేయాలి కోరుకున్నారు, వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడని చెప్పేసి మరలా బాధతోనే బాధతోనే బైబిల్ పెట్టుకొని ఒక్కడనే వెళ్ళి ప్రార్థన చేసి మోకాలు వేసి ప్రార్థన చేసి, ప్రభా నాలో ఏమీ లేదయ్యా, కార్యం చేసేవాడు నువ్వు ప్రభా. ఏటకి వెళ్ళిన దగ్గర నుండి రెండు వారాలు అసలు పాటలేదంట, సరిగా ఒక రూపాయి కూడా సరిగా పెంచుకోలేదంట. చాలా బాధపడ్డారు. వచ్చాను ప్రార్థన, ప్రభా ఏంటి ఎలా జరిగింది, ఎప్పుడు కూడా మాకు అపజయం అనేది కలగలేదు, ఎప్పుడు కూడా ఎలా జరగలేదు, ఏంటి అసలు ఎవరి వల్ల జరిగింది, నీ చిత్తం అయితే ఇదిగో ఈ వ్యాపారాన్ని ప్రార్థన చేస్తాను, నాకు రిజల్ట్ ఈ వ్యాపారం ద్వారా దయచే ప్రభా నేను ప్రార్థన చేశాను. ఆశ్చర్యం ఏంటంటే పిల్లరా, అంటే వాళ్ళు మన సంఘస్థులు కాదు, ఏమంటే జస్ట్ పరిచయం అంతే. ఆ పరిచయాన్ని బట్టి దేవుడు అద్భుతమైన కార్యం ఈ ఈ వారం అంటే చేసిన ఆ అంతకుముందు నాలుగు రోజులు దగ్గర దగ్గర సుమారు ముప్పై లక్షల రూపాయల పాటు ఆ వ్యాపారానికి దేవుడు ఇచ్చాడు. చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా. ఎక్కడైతే మనం తల దించుకుంటామో అక్కడ మరలా దేవుడు హెచ్చించే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రార్థనే ప్రతి దానికి పరిష్కారం. ప్రార్థన లేకపోతే మనం ఏది సాధించలేము. ఒక్కొక్కసారి అండి, ఒక్కొక్కసారి తల దించుకునే పరిస్థితులు వస్తాయి, ఒక్కొక్కసారి అండి అవమానాలు వస్తాయి. వచ్చినంత మాత్రాన మనము కృంగిపోవడానికి వీలు లేదు. సాతాను అనిపిస్తూ ఉంటుంది, ఇదిగో నీ పని అయిపోయింది, ఇదిగో దేవుడు ఎంత గొప్పడంటే ఆ కుర్రోడు కొరకు ప్రార్థన చేయొచ్చాను, ఆడు కాలేజీకే వెళ్ళాలంటున్నాడు, అసలు మనసే పెట్టలేనంటున్నాడు. ప్రార్థన, ప్రభా నేను అల్పుడు అయోగ్యుడు ప్రభా, నన్ను రమ్మని ప్రార్థన చేశారు అని ప్రార్థన చేస్తే రెండు రోజులు గడిచింది. ఆ కుర్రోడు మరలా పాస్టర్ గారు ఫోన్ చేస్తే, మా వాడు కాలేజీకి వెళ్తున్నాడండి, వేరే కాలేజీలో మార్చామండి, వీడు కాలేజీకి వెళ్తానని చెప్పాడని చెప్పాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా నేను చెప్తున్నాను, ప్రార్థన నీ జీవితంలో ఒక భాగం అయిపోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రార్థన నీ దైనందిన జీవితంలో ఏమంటే ఒక ఒక భాగం అయిపోవాలి. చదువుకున్నప్పుడు చూడండి, మనము చదువుకునే కుర్రోళ్ళు చాలా మంది టైం టేబుల్ వేసుకుంటారు. ఆరు గంటలు లేవాలి, ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పిఎస్ చదవాలి, ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు మ్యాథ్స్ వేయాలి, తెల్లవారుజామున లేచి మనకి కష్టమైన సబ్జెక్టు చదవాలని టైం టేబుల్ వేసుకుంటాం. నేను అడుగుతున్న మిమ్మల్ని ఒక ప్రశ్న, రోజు ఉదయం లేచిన వెంటనే ముఖం కడిగి టిఫిన్ చేయాలని ఎవరైనా మీకు చెప్తారా? టిఫిన్కు ముందు ఏమండి, టిఫిన్ తినడానికి ముందు ముఖం కడగాలని ఎవరైనా మీకు చెప్తారా? ఏమండి ఏమండి ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు ఏమండి కొత్త బట్టలు వేసుకునే ముందు స్నానం చేయాలని ఎవరైనా చెప్తారా? చెప్పరా. మరి ఎందుకు చేస్తున్నావు? అది నీ జీవితంలో ఒక భాగం అయిపోయింది. టిఫిన్కి ముందు ఏం చేయాలి చెప్పండి? బ్రష్ చేయాలి. దైనందిన జీవితంలో నీ జీవితం బాగుండాలంటే, నీ బ్రతుకు బాగుండాలంటే, నీ వ్యాపారం బాగుండాలంటే నేను చెప్తున్నా దైవజనుడిగా, ప్రార్థన నీ జీవితంలో ఒక భాగం అయిపోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ రోజు మనం అన్నీ చేస్తాం, కానీ ప్రార్థన ఒకటే చేయాలి. అన్నీ చేస్తాం, ప్రార్థన అనేసరికి మన అడుగు ఒక్క అడుగు వెనక్కి వెళ్ళిపోతుంది. అలసిపోయానండి, బలహీనంగా ఉందండి, పని ఉందండి, చేయలేకపోతున్నానండి, ఈ మధ్యన నా జీవితంలో ప్రార్థన తక్కువైపోయిందని అంటాం. తిండి తక్కువైపోయిందని ఎప్పుడైనా అంటామా? బట్టలు తక్కువైపోయిన ఎప్పుడైనా అంటామా? మా ఆయన అండి వస్త్రాలు కొన తక్కువైపోయిందని ఎప్పుడైనా అంటామా? ఏమంటాము? అవునండి, నిజంగానండి, ప్రార్థన ఏమైపోయిందంట? తక్కువైపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రార్థన ఎలాంటిదంటే నా ప్రియ, పెంట కుప్పల నుండి దీనులను పైకి లేవనెత్తే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండు చేతులు పైకెత్తి గట్టిగా హల్లెలూయా. నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువాలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటే లేదు. ఈ పాట రాసిన ఎవరు తెలుసా? ఎవరండి? మ్యాథ్యూస్ గారు కాదు కాదు. సరే చెప్పు. బెన్నీ జాషువా. ఎవరు చెప్పండి? బెన్నీ జాషువా. ఏ బ్యాక్గ్రౌండ్ లేనుడు. వాళ్ళ నాన్న పాస్టర్ గారు కాదు, వాళ్ళ అమ్మ పెద్ద పేరు లేదు. ఏమండి, ఒక పూరి గుడిసె, ఒక పూరు గుడిసె బెన్నీ జాషువా అని ఒక యవ్వనస్తుడు రాశాడు. వినండి పిల్లరా, ఇదిగో అక్కడి నుంచి ఇక్కడ వరకు వాళ్ళ ఇల్లు అంతే. వాళ్ళ ఇంట్లో నలుగురు నలుగురు పడుకుంటే ఈ అబ్బాయి పడుకోవడానికి ప్లేస్ లేదు, ఈ అబ్బాయి పడుకోవడానికి ప్లేస్ లేదు. వాళ్ళ కాళ్ళ దగ్గర పడుకునేవాడు, వాళ్ళ కాళ్ళ దగ్గర ఉండేవాడు. ఒకరోజు దేవుడు మాట్లాడాడు ఆ తమ్ముడితో, అన్నతో మాట్లాడాడు. మాట్లాడితే దేవుని మాట విన్నాడు. అంటున్నాను, మీరు వినువారు మాత్రమే ఉండటానికి వీల్లేదు, విన్న దానిని క్రియలలో చూపించినప్పుడే నా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా.
దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో నాటి నుండి నా ప్రియ దేవుడు ప్రార్థన చేయడం మొదలెట్టాడు. ప్రభా ఇదిగో నన్ను ఏం చేయమంటావు, నన్ను ఎటు వెళ్ళమంటావు, నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి? ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తా ఉంటే నా ఒక రోజు బండి మీద వెళ్తున్నాడు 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 బండి మీద వెళ్తా ఉంటే ఒక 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 బ్రిడ్జ్ వచ్చింది. ఆ బ్రిడ్జ్ దగ్గర దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ బ్రిడ్జ్ దగ్గర దేవుడు మాట్లాడుకో, బెన్నీ జాషువా, ఇదిగో నువ్వు నా నా పరిచర్య చెయ్యాలి, నా సేవ చేయాలి. ఆ బ్రిడ్జ్ దగ్గరే భయంకరమైన కంపు వాసన. అక్కడే స్టాండ్ వేసాడు బండి. స్టాండ్ వేసి మోకాలు వేసి ఆకాశం వైపు చేతులెత్తి దేవుని స్వరాన్ని వింటున్నాడు. ప్రార్థన చేస్తా, ప్రభా నీ చిత్తానికి నేను తలొస్తానయ్యా, నువ్వు ఏది చెప్తే నేను అది చేస్తానయ్యా అని చెప్పేసి దేవుని మాటకు లోబడ్డాడు. ప్రార్థనలో ముందుకు సాగిపోతున్నాడు. నా ప్రియ దేవుని, కొన్నిసార్లు తను యవ్వనస్తుడిగా ఉన్నప్పుడు ఏమంటే కూట కూటాలకు వెళ్ళడానికి కూడా చేతిలో డబ్బులు ఉండేవి కదట. ఏంటి ఇక్కడ నుంచి తన ఇంటి నుంచి ఏంటి ఒక మీటింగ్ వెళ్ళాలంటే రెండున్నర రెండున్నర పైసలు, అంటే రెండు రూపాయలు యాభై పైసలు. రెండు రూపాయలు ఉంటే ఏంటి యాభై పైసలు లేక యాభై పైసలకి ఎంత దూరం అయితే తీసుకుంటారో అంత దూరము కూడా అంత దూరం నడిచి వెళ్ళిపోయి నడిచి వెళ్ళిపోయి ఆటో ఎక్కి వెళ్ళేవాడంట. అటు నుండి వచ్చేటప్పుడు కూడా ఏమంటే సరైన డబ్బులు కూడా ఉండేవి కదంట. ప్రభా ఏంటి నువ్వు నన్ను పిలిచావు కదా, ఇదిగో నీ పరిచయంలో ఉండమన్నావు కదా, ఏంటి ప్రభా అని చెప్పేసి చాలా ఏంటి చాలా దేవుని మీద ఆధారపడి ప్రార్థనలో ముందుకుండేవాడంట. ఒకరోజు మీటింగ్ అయిపోయిందంట, చేతిలో రూపాయి కూడా లేదంట. పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాను, ఇంటికి వెళ్ళిపోదామని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేస్తా ఉంటే ఒక ట్రాన్స్ఫార్మర్ కనబడిందంట. ట్రాన్స్ఫార్మర్ తెలుసు కదా, ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వచ్చేసరికి అక్కడ చాలా మంది యవనస్తులు ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉన్నారట, బండ్లు వేసుకొని ఉన్నారంట. మీటింగ్ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోదామని అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారంట. అడుగుదాం అనుకున్నాడంట, నన్ను నన్ను కాస్త ఎదరికి తీసుకుని వెళ్తారని అడుగుదాను. ఒకవేళ అడిగితే ఏమైనా అంటారేమో, ఒకవేళ నీ దగ్గర రెండు రూపాయలు కూడా లేవా, ఇదేంటి అంత ధైర్యమైన స్థితిలో ఉన్నావా అని అంటారేమో అని చెప్పేసి వాళ్ళకి కనబడకుండానే ఆ ట్రాన్స్ఫార్మర్ వెనకాల అలాగున్నాడంట. వాళ్ళు వెళ్ళిపోయే వరకు ఉన్నాడంట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మరలా పాటలు పాడుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నా ప్రియ దేవుడు, దేవుడు ఎంత గొప్పవాడంటే ఏమండి, ఇన్ని జరిగినా ఇంత జరిగినా ప్రార్థన మానలేదంట. దేవుని కొరకు నిలబడకుండా నిలబడుతూ ఉన్నాడంట, పక్కకి వెళ్ళిపోలేదంట. దేవుడు ఎంత గొప్పవాడంటే పది సంవత్సరాలు తిరిగాయంట. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? పది సంవత్సరాలు తిరిగాయంట. ఏ ట్రాన్స్ఫార్మర్ వెనకాలైతే దాగున్నాడో, ఏ ట్రాన్స్ఫార్మర్ వెనకాలైతే ఎన్ని మనుషులకు ఎన్ని కనబడకుండా ఉన్నాడో, పది సంవత్సరాలు తిరిగేసరికి అదే ట్రాన్స్ఫార్మర్ మీద ఈ తమ్ము ఈ అన్న ఈ అన్న మీటింగ్స్ యొక్క పాంప్లెట్ అంటించబడిందంట. కొట్టి చెప్పండి గట్టిగా హల్లెలూయా. గొప్ప ఉజ్జీవ సభలో ఇదిగో తమ్ముడు Benny Joshua, brother Benny Joshua meetings, అదే ట్రాన్స్ఫర్ మీద సభలకు సంబంధించిన పాంప్లెట్లు ఫ్లెక్సీలన్నీ అంటించబడి ఉన్నాయంట. నేను అంటున్నాను, ప్రార్థన కాదా మన బ్రతుకులను మార్చేది?
మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకే నీవు తెరచినవి అనేకములు. మన వేదనతో నిన్ను విడచి పరుగెత్తినను నన్ను వెంటాడి నీ సేవ చేసితివి. మనుషులు మూసిన తలుపులు రాదా? దేవునికి స్తోత్రం. మనుషులు మూసేసిన తలుపులు ఏంటంట? కొన్ని. నీకు మంచి జరగకూడదని, నీకు మేలు జరగకూడదని, నీకు న్యాయం జరగకూడదని, నువ్వు బాగుపడకూడదని మనుషులు ఏం చేస్తారంట? తలుపులు మూస్తారంట. ఆశీర్వాదం అనే తలుపు, ఏమండి అభివృద్ధి అనే తలుపు, ఏమండి మేలు మేలు అనే తలుపు మూసేస్తారు. కానీ నీ కొరకు తెరిచిన తలుపులు అనేకములు. చప్పట్లు కొడతాం గట్టిగా, హల్లెలూయా. వేదనతో పరిగెత్తుకున్నాడంట. వేదనతో అండి ట్రాన్స్ఫర్ వెనకాల నుంచి పరిగెత్తుకున్నాడు. ప్రభా ఏంటి నా పరిస్థితి? తమ్ముడు సాక్ష్యం చెప్తా ఉంటే అంటే కన్నీ కన్నీరు కన్నీరు వలవల కారిపోతా ఉంది. ఆయన అన్నాడు, ఇదిగో నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, నాకెవరు లేరు. పడదామా? మీకు తెలుసా, మణిపూర్ సంఘటన జరిగినప్పుడు మనకు ఒక వీడియో వచ్చింది, రిలీజ్ అయింది, వచ్చిందా? ఆ వీడియో వెనకాల ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒక పాట వచ్చింది, యజమానుడా అనే ఒక పాట వచ్చింది. ఆ పాట రాసిన అనుకున్నావు, యజమానుడా నా యజమానుడా, నన్ను నడిపించే యజమానుడా, నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువాలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటే లేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటే లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూయబడిన ప్రతి ద్వారము కూడా తెరిచేవాడై. నేను అన్నాను, ప్రార్థనే ప్రతి సమస్యకు పరిష్కారం. ఎంత ప్రాకులన్నా, నువ్వు ఎంత పైకి కిందకి ఎగిరి గంతేసినా నీ జీవితంలో ప్రార్థన లేకపోతే చెప్పాలి చెప్పాలి అసలు ఒక్క ఎంత పెట్టుకోండి, ప్రార్థన లేకపోతే నీ తెలివితో కానీ, నీ జ్ఞానముతో కానీ, నీ బుర్రతో కానీ, నీ బలముతో కానీ, నీ జనముతో కానీ ప్రార్థన లేకపోతే అన్న ఒక్క గజము కూడా నువ్వు ఎదగలేవు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.